హలో.
హలో. ఎవరు కాల్ చేశారు?
రవి నీ పేరు?
నా పేరు గోపి అండి.
ఓకే ఓకే, గోపి కదా.
హ్మ్.
అదే అదే మర్చిపోయాను. నేను పొద్దున కాల్ చేశాను.
చెప్పండి.
ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు కదా,
చెప్పండి. ఏమని?
అదే జీసస్ గురించి పోస్ట్ పెట్టారు కదా.
అవునండి. అది ఏం పోస్ట్ అని? నేను చాలా పోస్టులు పెట్టాను.
అది
అదే మీరేం పోస్ట్ చూసారని.
ఏంటంటే సమ్ ఏదో సెక్స్ గురించి పెట్టారు.
సెక్స్ గురించా?
ఎవరన్నా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అని చెప్పేసి పెట్టారు.
సెక్స్ గురించా?
అంటే ఐడియా రావట్లేదు అది పోస్ట్ ఏంటి అనేది.
సెక్స్ గురించి నా పోస్టులు నేను హిందూ ధర్మం కోసం పోరాడుతుంటా.
అంటే దాని గురించి కాదు, క్రిస్టియానిటీ గురించి ఏదో పెట్టారు, అది గుర్తు రావటం లేదు.
ఆహా! అవునండి. క్రిస్టియానిటీ గురించి పెడతాను. అంటే మీరు ఏ పోస్ట్ చూసారని?
అదే అర్థం కావట్లేదు బ్రదర్, అది ఒక్క నిమిషం.
చూడండి సార్, నేను లైన్‌లో ఉంటా. చిన్నగా చూడండి, కంగారేం లేదు. అంటే ఈరోజు ఈ పెట్టిందా? లేకపోతే 2, 3 రోజుల క్రితం పెట్టిందా?
నేను అవన్నీ చూడలేదు సార్. అది మీరు
అయ్యయ్యో! హుహు.
అవన్నీ పెట్టింది చూడలేదు, కానీ మామూలుగా పోస్ట్ చూశాను అంతే.
హ్మ్. హ్మ్.
పోస్ట్ చూసి వెంటనే అది ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీరు లేపలేదు.
హ్మ్. నేను చదవనా? లేకపోతే ఈరోజు పెట్టిన పోస్టు?
ఈ రోజు పెట్టారా? ఒక్క నిమిషం, ఫేస్బుక్ లో పెట్టారు కదా.
అవును.
ఒక్క నిమిషం. మీది రాము గోపి అని కొడితే వస్తుందండి, ఏమొస్తుంది?
కాదు సార్, అసలు మీరు ఎందుకు కాల్ చేశారు? అసలు ఏముంది పోస్టు తెలుసు.
సార్ అది కాదు, అది కాదు, దాని గురించేనండి. ఇప్పుడు మీకు ఈ పోస్ట్ ఏ పేరు మీద పెట్టారు అది చెప్తే ఒకసారి నేను కొడతాను.
ఆహా! నేను చాలా ఉన్నాయి. నా పేరు రాజు సనాతన సేన అని ఉంటది.
పొద్దున పెట్టింది అదేనండి.
ఏం పెట్టాను? పొద్దునంటే చాలా పెట్టాను. 4, 5 పెట్టాను. వీడియోలు పెట్టాను.
ఏదో మామూలుగా ఏదో చదువుతాను, నాకు చదవండి ఒకసారి.
మాతో డిబేట్ చేస్తే 2000 బహుమతి ఇస్తాను. కేవలం పాస్టర్లకు మాత్రమే. ఇది పొద్దున పెట్టిన పోస్టు.
ఇంకొకటి అండి.
అంశం ఏంటంటే మేరీ నీతి మంత్రాల, బైబిల్లో బూతులు లేవు. ఇది నేను పెట్టిన పోస్టు. హిందూ గ్రంథాల్లో దోషాలు ఉన్నాయా? ఇవ్వండి నేను పెట్టిన పోస్టులు.
ఇంకొకటి సేమ్ అలాగే వచ్చిందండి. ఫస్ట్ పెట్టింది అలాగే ఉంది. నేను ఇవాళ కొంచెం బయట దానికోసం సార్, దానికోసమేనండి.
సరే, ఇంతకీ మీరు ఎందుకు కాల్ చేశారో చెప్పండి పోనీ.
నేను వస్తాను, నేను క్రిస్టియన్.
ఆ! ఓకే. ఓకే అండి. హ్మ్.
అయితే నేను కొద్దిగా హడావిడిలో ఉండి, పెళ్లి హడావిడిలో ఉండి నేను అంత కరెక్ట్గా గమనించలేదు. ఫోన్ అయితే చేశాను అప్పుడు.
హ్మ్. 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 పర్లేదు. పర్లేదు. ఎప్పుడు చేశారు మీరు?
క్వశ్చన్ చేయమని చెప్పారు కదా, మార్నింగే.
సార్ పర్లేదు చెప్పండి. నాకు చాలా కాల్స్ వస్తాయి. రోజుకి 100 కాల్స్ వస్తాయి.
ఓకే ఓకే. ఇప్పుడు
పర్లేదు సార్ చెప్పండి. దేనికి కాల్ చేశారు?
<laughs> దేనికి లేదండి, ఇప్పుడు ఇట్లాంటి పోస్టులు పెట్టడం వల్ల మనకేమన్నా వ్యక్తిగతంగా ఏమన్నా ఒరిగేది ఉందండి మీకు కానీ నాకు కానీ ఎవరికైనా?
హ్మ్. హ్మ్. ఆ! ఉంది సార్. ఉందండి.
ఎలాగండి?
విగ్రహారాధన వ్యభిచారంతో సమానము. నేను ఇంతకుముందు భయంకరమైన విగ్రహారాధికుడిని.
అవును.
అమ్మవారి మాలేసా, అయ్యప్ప స్వామి మాలేసా, నా కోరికలు నెరవేరలేదు.
ఉమ్,
యేసుని నమ్ముకున్న మొత్తం నా కోరికలు నెరవేరిపోయినాయి అనే దాంట్లో మీకేం కనిపిస్తుందండి ఇక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు తెలియక అడుగుతున్నా సార్. సాక్ష్యాలన్నీ యూట్యూబ్‌లో కొట్టి చూడండి ఇయే వస్తాయి.
ఇప్పుడు బ్రదర్, సరే సరే ఓకే అండి. ఇలాంటివే ఇప్పుడు ఇలాంటివే మరి హిందువులలో కూడా అన్ని మతాల్లో కూడా లేవండి తప్పులు.
మీకేమనిపించింది చెప్పండి ఇప్పుడు? లేదు సార్. ఫస్ట్ నేను చెప్పేది వినండి. మీరు మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్,
నేను చెప్తున్నా వినండి. ఫస్ట్ స్టార్ట్ చేసింది క్రైస్తవులండి. నేను అయ్యప్ప స్వామిని నమ్మా, అమ్మవారిని నమ్మా, భయంకరమైన విగ్రహారాధికుడిని ఇలాంటి సాక్ష్యాలు స్టార్ట్ చేసింది 2015 ముందు ఉంటాయి చూడండి. అన్నీ కూడా ఇయే ఉంటాయి.
ఉమ్.
2015కి ముందు ఏ హిందువు కూడా క్రైస్తవాన్ని, ఇస్లాంని విమర్శించినట్లేదు.
సరే అండి, ఒక మాట అడుగుతాను. ఇప్పుడు మీరు అన్న మాటల్లోనే లాజిక్ చిన్నది.
హ్మ్. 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 హ్మ్.
నేను విగ్రహాధారణ నమ్మను, నేను ఇప్పుడు దాకా పాపం చేశాను, అయ్యప్ప నమ్మను, అది చేశాను, ఇప్పుడు నాకు తప్పని తెలిసింది, నేను క్రిస్టియానిటీ దేవుని యేసుని నమ్ముకున్నాను అని చెప్పేసి అన్న సాక్ష్యాలు ఉన్నాయి చూసారా?
హ్మ్. హ్మ్. చాలా ఉన్నాయండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నారు చూసారా?
హ్మ్. హ్మ్.
సరే ఓకే, వాటితో నేను ఏకీభవిస్తాను. ఓకే, అది జరిగి ఉండొచ్చు.
అయితే ఇంకొక విషయం కూడా ఉందండి మీకు చెప్పలేదు.
ఉమ్,
విజయవాడ కనకదుర్గమ్మని దయ్యం అన్నారండి.
ఉమ్,
బహుశా అది మీకు తెలుసు, తెలిసి ఉండకపోవచ్చు.
ఉమ్,
పబ్లిక్‌గా ఆమె దయ్యం అని చెప్పి చెప్పారు. ఆమె విగ్రహారాధికులు చేసేవాళ్ళంతా కూడా సాతానులు పట్టిన వాళ్ళు మాత్రం విగ్రహారాధన చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఇలా విజయవాడ కనకదుర్గమ్మని ఇంకొక దేవతని పూజించే అయ్యప్ప స్వామిని పూజించే వాళ్ళందరూ కూడా సాతానులు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
పబ్లిక్‌గా వీడియోలు ఉన్నాయి. పంపిమంటే పంపిస్తాను మీకు. ఇప్పుడు వాళ్ళకి ఏమి ఒరిగిందో నాకు అదే ఒరుగుద్ది.
ఓకే ఓకే బ్రదర్, నేను కాదని నేను మీతో డిబేట్ చేయట్లేదు. వాళ్ళు అట్లా అనలేదు అని నేను డిబేట్ చేయట్లేదు.
ఆహా! ఆ!
వాస్తవానికి మీరు చెప్పినవన్నీ జరిగినాయి, వాస్తవానికి కాదనట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి ప్రతిఫలంగా మీరు
హ్మ్. హ్మ్.
మేరీ ఎవంతో తెగించుకుంటే యేసు పుట్టాడు, అది ఎవంతో పండింది, అది లంజ.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు విమర్శకి విమర్శ చేయొచ్చు, తప్పలేదు.
హ్మ్.
అతను ఇప్పుడు సాతాను బిడ్డలు, ఇప్పుడు దుర్గమ్మ గుడికి పోయేటోళ్ళందరూ సాతాను బిడ్డలు అనటం ఎలాగుంది?
హ్మ్.
ఇది లంజ, ఇది యేసు పుట్టాడు, లంజకు పుట్టాడు, వేషగృహంలో పుట్టాడు, ఎవడు దిగితే పుట్టాడు, తండ్రి లేనివాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలా
హ్మ్.
ఈ కామెంట్ మీకు మంచిగా అనిపిస్తుంది ఇలాగా ఇంత పచ్చిబూతుగా?
సరే సార్. మంచి ప్రశ్న భలే అడిగారండి. సూపర్ ప్రశ్న అడిగారండి. అద్భుతమైన ప్రశ్న అడిగారు మీరు. నాకు చాలా నచ్చింది.
తప్పులేదు, వాస్తవానికి మీరు అనటం తప్పులేదు.
సరే అదే సార్. నేను చెప్తానండి. పాకిస్తాన్ ఇండియా బోర్డర్ ఉందండి.
అవును ఉంది.
ఇండియా వాడు ఒక 4 బాంబులు వేసాడు. నాలుగేదని వాడు ఊరుకుంటాడు. వాడు 400 వేస్తాడు. ఆడు 400 వేసాడు, ఈడు ఊరుకుంటాడు. మన ఇండియా వాడు ఒక 600 వేస్తాడు.
ఎవడైతే ఫస్ట్ స్టార్ట్ చేశాడో వాడిది తప్పండి. తర్వాత జరిగే వారు గురించి, యుద్ధం గురించి, నీతి నిజాయితీలు, పాపం ఇయన్నీ ఆలోచించడం ఇంక అనవసరం. యుద్ధం మొదలైన తర్వాత ఒక నిమిషం అండి.
అదే దేవుడు చెప్పేది అదేనండి.
యుద్ధం మొదలైన తర్వాత కుంటివాడు చస్తాడు, గుడ్డివాడు చస్తాడు, ఆడవాళ్ళు చస్తారు, పిల్లలు చచ్చిపోతారు యుద్ధం మొదలైన తర్వాత.
దాంట్లో ధర్మం ఎక్కడ ఉందండి?
ధర్మమా? అధర్మమా? ఆ?
ధర్మం నీతి ఎక్కడ ఉందండి దాంట్లో?
ఏంటండి?
దాంట్లో ధర్మం అవినీతి అధర్మం ఎక్కడ ఉందండి?
యుద్ధము అంటే ధర్మము, అధర్మం ఉండదండి.
యుద్ధంలో చనిపోవాల్సిన అవసరం ఏంటండి?
ఆ?
యుద్ధంలో చనిపోవాల్సిన అవసరం ఏంటండి? పాపం చేయని వాడు కూడా యుద్ధంలో చనిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి అది నాకు ఒకసారి.
ఆ! ఆ! యుద్ధం అంటే అదేనండి మరి.
ఇప్పుడు ఒక విషయం, చిన్న మాట చెప్తాను, చిన్న మాట చెప్తాను, చిన్న లాజిక్, నేను చిన్న లాజిక్ ఒక మాట చెప్తాను సార్.
యుద్ధం అంటే ఇప్పుడు ఇప్పుడు పాలస్తీనా, ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుందండి. పాలస్తీనా, ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది సార్. పాలస్తీనా, ఇజ్రాయెల్ జరుగుతున్నప్పుడు పాలస్తీనా పౌరులు చనిపోతున్నారు. ఇజ్రాయెల్ పౌరులు చనిపోతున్నారు.
నేను అనేది ఏ పాపం చేయని వాడు ఎందుకు చచ్చిపోవాలి అంటున్నాను.
ఇప్పుడు దాంట్లో తప్పుందంటారా? అది మీరు వాళ్ళని అడగాలి. నన్నడిగితే నేనేం చెప్తాను?
నేను ఒక నిమిషం, ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను లాజిక్.
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి.
మీ దేవుడు కానీ మా దేవుడు కానీ దేవతలు కానీ ఎవరైనా కానివ్వండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కర్మ సిద్ధాంతాన్ని పాటిస్తారు అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
పోయిన జన్మలు చేసిన పాపాలు లేకపోతే మనం చేయబట్టి ఇలా జరిగింది,
అవును. అవునవును. పాపపుణ్యాల ఫలితమే మా జీవన విధానాన్ని బట్టి ఉంటుందండి. మేము నమ్ముతాం అది.
అవును కదండి.
ఆ!
ఒక చిన్న పాప, ఒక 6 నెలల పాప రేపుకు గురయ్యి <clears throat> భయంకరంగా రేపుకు గురైపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఏ పాపానికి ఆ దేవుడు ఆ శిక్ష వేయాలి ఆ పాపకి?
అదే మేము చెప్పాం గదండీ!
ఏ దేవుడైనా సరే, మీ దేవుడైనా సరే, మీ దేవుడైనా సరే, మా దేవుడైనా సరే, నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలకే కావచ్చు, లేకపోతే ఆ పిల్ల చేసిన
అది పాప కర్మ. ఆ! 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 తప్పు తప్పండి. తల్లిదండ్రులు చేసిన పాపం గాదు. కర్మఫలం అనేది దానికి శిక్ష ఎవరు వేశారు, ఎలా వేశారని అది భగవంతుడికి తప్ప, మానవ మాత్రులైన మాకు తెలీదండి. మీరు దానికి ప్రశ్న అడిగినా నా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే ఆమె ఏమి కర్మలు చేసిందో, పూర్వజన్మలో ఎలాంటి పాపాలు చేసిందో, ఏంటనేది మొత్తం.
ఆ శిక్ష సబబైనా మీరు అంగీకరిస్తున్నారా?
ఆ!
కరెక్ట్ అంటారా?
ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్‌లో 2 సంవత్స ఒక పాప చనిపోయిందండి. 5 సంవత్సరాల పాప.
అది కూడా కరెక్ట్. నేను అడిగేది అదే ప్రశ్న అడుగుతున్నాను.
ఆ! మరంతే.
అదే ఆ పాపంలోనే ఆమె చేసిన పాపానికి ఫలితం అదేనంటారా?
ఇది కర్మ సిద్ధాంతాన్ని నమ్మినప్పుడు తప్పా, ఒప్పా అనేది డిసైడ్ చేసే నేను అదే అడుగుతున్నాను సార్.
అంత చిన్న వయసు పాపని.
అది తప్పా, రైటా అని డిసైడ్ చేసే అర్హత, హక్కు మనకి లేదని చెప్తున్నాను నేను. అది మీ దృష్టిలో తప్పు కావచ్చు. నా దృష్టిలో రైట్ అది. లేతే నా దృష్టిలో రైట్ అయింది మీ దృష్టిలో తప్పు కావచ్చు.
నాకు
హ్మ్.
ఇప్పుడు నేను ఒక విషయం అడుగుతాను.
హ్మ్.
మీకు పిల్లలు ఉన్నారా?
పెళ్లి కాలేదండి ఇంకా.
పెళ్లి కాలే కదా.
హ్మ్.
ఒకవేళ పెళ్ళి అయితే మన భావాలు మారుతాయి, మన మాటలు మారుతాయి, వే ఆఫ్ టాకింగ్ మారిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇద్దరు ఆడపిల్లలు అండి. ఇప్పుడు రేపో మాపు పెళ్లి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్లి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మనం ఒక పెళ్లి చేసేటప్పుడు 100 రకాల ఆలోచనలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ కుర్రోడు ఎలాంటి వాడు, ఆ ఫ్యామిలీ ఎలాంటిది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఆలోచించి మనం చేస్తాం కదండి.
హ్మ్. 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 అవును. చేస్తాం. అవునండి. నేను ఒప్పుకుంటాను.
ఎన్నో రకాలుగా ఆలోచిస్తాం. ఒక సంబంధం కాదు, 10 సంబంధాలు చూస్తాం.
హ్మ్.
నా బిడ్డ ఏ రకంగా ఏ ఇంట్లో ఉంటే బాగుంటుందని అన్ని రకాలుగా ఆలోచిస్తాం.
హ్మ్. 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 అవును.
మనం ఒకటి
హ్మ్.
ఒకటి చూస్ చేసుకొని నలుగురు చెప్పిన విధంగా నలుగురు చెప్పుకొని బాగుందా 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 అనుకొని yes yes okay super super అనుకున్నాక ఒక అయ్యే చేతిలో పెడతాం.
హ్మ్. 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 అంటే చిన్న డౌట్ అండి.
అయ్యా
మీరు హిందువులకి ఇస్తారా మీ పిల్లని?
ఎవరికైనా ఇస్తామండి, దాంట్లో ఏముంది?
అట్లయితే ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు అతను పండగలు చేస్తాడు. హిందూ పండగలు చేస్తాడు. మరి ఆ ప్రసాదం మీ పాప తినదు కదా!
అన్ని చేయొచ్చు, తప్పేముంది దాంట్లో?
ఆయన గుళ్ళోకెళ్ళొస్తే మీ పాప తినదు కదా!
బ్రదర్ బ్రదర్ మీరు అనుకుంటున్నారు అట్లా.
హ!
ఎవరో ఒకడు అన్ని మతాలలో కూడా తప్పులు చేసే వాళ్ళు ఉంటారు.
కాదు సార్. నేను అడిగింది సూటిగా నాకు సమాధానం కావాలి.
నేను చెప్పబోయే కారణం అదే, నేను చెప్పబోయేది ఇండైరెక్ట్ చెప్తున్నాను.
నాకు సూటిగా కావాలి సార్. మీ అల్లుడు
నేను సూటిగా చెప్తున్నాను, నేను సూటిగా అదే చెప్తున్నాను.
గారు గుడికెళ్ళి పులిహోర తీసుకొస్తాడు.
అవును, తీసుకుని తింటాం, తప్పేముంది?
ఆ పులిహోర మీ పాప తింటుందా?
లేకపోతే తింటుంది, నేను తింటాను.
అది తప్పు కదండీ. బైబిల్ ప్రకారం మీరు జీవిస్తున్నట్టు కాదు కదా! మీకు నిత్య
నేను సమాజంలో బతుకుతున్నాను కదండి, సమాజంలో బతికేటప్పుడు అన్ని కలుపుకొని పోవాలి.
ఆ! మీరు సమాజంలో బతికినా బైబిల్ సిద్ధాంతం ప్రకారం బతకాలి. ఇప్పుడు బైబిల్‌లో ఏముంటదో ఒకటి చెప్తాను వినండి. మీరు 10 రేపులు చేయండి, మర్డర్లు చేయండి, దొంగతనాలు చేయండి. నమ్మి మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాని శిక్ష విధించబడును. బైబిల్ ప్రకారం నేను నమ్ముతాను గానీ మీ సొంతంగా బతుకుతానంటే అది మీ అభిప్రాయం, నాతో సంబంధం లేదు.
ఓకే
ఇక మీరు నాతో ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, నేను చెప్పేది వినండి.
బైబిల్ ప్రకారం ఎవరు బతుకుతారో వాళ్ళే నిజమైన క్రైస్తవులు. వాళ్ళతోనే మేము మాట్లాడతాం. నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా.
చెప్పండి చెప్పండి.
వినండి సార్, మీరు పూర్తిగా వినండి. నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా.
నాకు పూర్తిగా చిన్న మాట, చిన్న మాట.
నాకు బైబిల్‌తో సంబంధం లేదు. కానీ యేసుని నమ్ముకోనంటే మీలాంటోళ్ళతో అసలు మాకు పనే లేదు.
నేను ఏదో నమ్మొద్దు అని చెప్పట్లేదు ఇప్పుడు మిమ్మల్ని.
ఆ! ఆ?
ఒక చిన్న మాట చెప్పనివ్వండి నన్ను.
ఆ!
నేను తిరుపతి వెళ్ళాను, తిరుపతిలో 7 రోజులు ఉన్నాను, అన్ని చేశాను, అన్ని చేస్తాను.
కాదు. ఆ!
నేను ఏంటంటే సొసైటీలో ఉంటాను ఇప్పుడు.
మీరు క్రైస్తవులు కాదండి. మీరు అనుకుంటున్నారు క్రైస్తవులు. నేను చెప్తున్నా మీరు క్రైస్తవులు కాదసలు.
ఎందుకలాగా?
ఆ? బైబిల్ ప్రకారం వినండి ఒక నిమిషం.
నేను క్రిస్టియన్ అండి.
బైబిల్ ప్రకారం బతికిన వాడే నిజ క్రైస్తవుడు.
మూర్ఖులతోని అంటగట్టద్దండి. ఎవరైనా కూడా అన్ని చోట్ల ఉంటారు మూర్ఖులు, అన్ని మతాల్లో ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు.
మూర్ఖులు ఎందుకండి? అయితే కాదండి. అయితే బైబులే మూర్ఖత్వం అయితే బైబిల్ దేవుడే మూర్ఖుడైపోతాడు మీరు చెప్పిన లాజిక్ ప్రకారం.
అదే అట్లా అనుకుంటే నేను ఇతరులను కూడా చెప్తున్నాను, అన్ని మతాల్లో ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు.
సార్ మీరు బొట్టు పెట్టుకో, మరి గుడికెళ్ళి మీరు దేవుడు దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటారా?
అవసరం వస్తే పెట్టుకుంటాను, తప్పదనుకుంటే పెట్టుకుంటాను.
అవసరమైతే కాదండి. ఇప్పుడు సార్ మన ఇద్దరు చిన్న పందెం ఇన్ని మాట్లాడారు కదా, నేను మీ చర్చికి వస్తానండి.
అవును సరేండి, తప్పే ఉంది.
వినండి వినండి. మీరు ఏ ప్రార్థన చేయమంటే యేసయ్య దేవుడు అని చెప్పి నేను ప్రార్థన చేస్తా. మీరు ఏది చేయమంటే అది చేస్తా.
చేస్తాను.
ఓకేనా? అదే మీరు మా గుడికొచ్చి ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని మీరు అర్చన చేయించుకోగలరా?
<chuckles> నేను చేశానని చెప్తున్నాను కదా, నేను చేశాను బ్రదర్, నేను చేశాను బ్రదర్.
అయితే మీరు క్రైస్తవులు కాదండి. నేను చెప్తుంది అదే.
కానీ నేను మూర్ఖంగా ప్రవర్తించను.
అలా చేసేవాడు క్రైస్తవుడు కాదు.
నేను మూర్ఖంగా దేవుడి పేరు చెప్పుకొని మూర్ఖంగా ప్రవర్తించను.
ఆ? అందుకే చెప్తున్నాను సార్, మీరు క్రైస్తవులు కాదని చెప్తున్నా.
అందరిలాగా ఇప్పుడు ఒక చిన్న మాట, ఇప్పుడు హిందూ దేవుళ్ళ గురించి ఒక లక్ష్మీదేవికి ప్రసన్నమైతేనో లేకపోతే కాళికాదేవి ప్రసన్నమైతేనో,
మీలాంటి వాళ్ళతో మేము ఆర్గ్యుమెంట్ చెయ్యం అసలు. ఇప్పుడు కాదండి, మీరు సెక్యులర్ అండి. ఇక్కడ సెక్యులర్, మీరు సెక్యులర్ క్రైస్తవులు మీరు.
ఇప్పుడే చర్చికి వెళ్ళొచ్చానులే కానీ నేను అయితే బ్రదర్ బ్రదర్ చెప్పేది
ఆ, ఆ. తప్పండి సార్. సార్ క్రైస్తవులు క్రైస్తవుల్లాగా బతకాలి, హిందువులు హిందువుల్లాగా బతకాలి. అది నా కోరికండి.
ఎందుకు బతకాలి? అందరు సమాజంలో సమానంగా బతకాలి బ్రదర్.
ఆ! తప్పు తప్పండి. మీ సిద్ధాంతం తప్పు.
అప్పుడే హ్యాపీగా ఉంటారు.
అలా బైబిల్ ఒప్పుకోదండి.
అది ఏముండదు.
అలా బైబిల్ ఒప్పుకోదు. మీరు చూడండి, మీ పాస్టర్ గారిని అడిగి చూడండి.
ఉమ్,
బహుశా మీ పాస్టర్ గారిని అడిగి చూడండి.
ఉమ్,
బైబిల్ మొత్తం కూడా ఎవరు పాస్టర్లు కూడా విగ్రహారాధన చేయొద్దు, విగ్రహారాధన అసహించుకున్నారు, విగ్రహాలు పెట్టి బలి అర్పితాలు మీరు తీసుకోకూడదని స్పష్టంగా బైబిలే చెప్పింది.
ఉమ్, ఉమ్,
యేసయ్య కూడా అదే మాట చెప్పాడు.
ఉమ్.
ఆ!
అట్లా గ్రంథాలలో చెప్పుకుంటూ పోతే చాలా గ్రంథాలు ఉన్నాయి. అన్ని గ్రంథాలలో కూడా ఉన్నాయి తప్పులు.
కాదు సార్, ఇప్పుడు అది అన్ని గ్రంథాలతో మనకెందుకు సార్? మనం ఏ గ్రంథం నమ్ముతున్నాం ఆ గ్రంథ సిద్ధాంతం ప్రకారం మనం బతకాలి గానీ, నాకు నచ్చినట్టు పోతే నేను దేవుడిని నమ్ముతానంటే కుదరదది.
మరి మీ దాంట్లోనే రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు అనేటోళ్ళు కూడా ఉన్నారు. మరి అలా అనుకుంటే తప్పులు అనుకుంటే ఎలాగండి?
సార్ ఉండనీయండి సార్. నేనే ఇప్పుడు వాళ్ళు నరకానికి వెళ్ళరండి. ఇప్పుడు నేను చెప్తాను వినండి సార్.
తప్పు అనుకుంటే ఎలాగ?
హిందూ గ్రంథాలు సార్ ఒక్క నిమిషం. హిందూ గ్రంథాల ప్రకారం వాడు రాముడు దేవుడని నమ్మకపోయినా నరకానికి వెళ్ళడు.
అభిప్రాయం కదా.
కృష్ణుడు దేవుడని నమ్మకపోయినా నరకానికి వెళ్ళడు. వాడు అధర్మంగా బతికితే మాత్రమే వాడు నరకానికి వెళ్తాడు.
ఉమ్,
ధర్మంగా బతికితే వాడు స్వర్గానికి వెళ్తాడు. రాముడు దేవుడు కాదన్నా కృష్ణుడు కాదన్నా సరే అధర్మంగా బతికితే నరకానికి వెళ్ళిపోతాడు.
ఉమ్,
రాముడు దేవుడు కృష్ణుడు దేవుడు కాదన్నా ధర్మంగా బతికితే ఖచ్చితంగా 100% మా ధర్మం ప్రకారం వాడు స్వర్గానికి వెళ్ళిపోతాడు.
ఉమ్.
మా మా హిందూ ధర్మం సార్, మా హిందూ ధర్మం ఏం చెప్పిందంటే, నువ్వు దేవుణ్ణి నమ్ము నమ్మకపో, నువ్వు ధర్మంగా బతకమని చెప్పింది.
ఇప్పుడు ఈ బూతులు పెట్టడం కరెక్ట్ అంటారా?
దేవుడు ఎత్తుకుంటూ నీ దగ్గరికి వస్తాడు ధర్మంగా బతికితే.
ధర్మంగా బతకమని చెప్తే ఎదుటి వారిని బూతులు ఆడమని చెప్పిందా?
ఏంటండి?
ఆ ధర్మమే ఎదుటి వాళ్ళని మన ధర్మాన్ని.
ఖచ్చితంగా నువ్వు అవతలోడు ఎలా ప్రవర్తిస్తే నువ్వు కూడా అలానే ప్రవర్తించమని నా హిందూ ధర్మం నాకు చెప్పింది. మీరు మంచిగా మాట్లాడితే నేను మంచిగా మీకు సమాధానం చెప్పా. మీరు గనక నన్ను ఆ?
నేను కూడా అదే చెప్తున్నాను కదా. నేను కూడా అదే చెప్పాను కదా బ్రదర్. నేను ఏమంటున్నానంటే ఈ బూతులు మాట్లాడటము కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
నేను అదే చెప్తున్నాను. నేను నన్ను ఒక్క మాట అంటే నేను 100 మాటలు అనే అవకాశం మీరు నా చేతికి ఇచ్చినట్టు. మీరు ఒక్క మాట అని తప్పు మాట్లాడినా
ఎందుకట్లా? ఇప్పుడు మాటకు మాట సమాధానం కావాలి కదా.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు
మాటకు మాటే సమాధానం అండి ఈ రోజుల్లో.
అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే బూతులు పెట్టడం కరెక్ట్ అంటారా?
ఆ!
అది చెప్పండి ఫస్ట్.
తిడితే తిట్టాలండి మనం. మిమ్మల్ని కొడితే మీరు ఏసైలాగా మీరు తలంచుకొని వెళ్ళిపోతారు. మీ మీద చెంప మీద ఒకటి కొడతారండి రోడ్డు మీద ఆగినప్పుడు. మీరు తలంచుకొని వెళ్తారా? తిరిగి రెండు కొడతారా?
చంపేయమంటారు, చంపేస్తే కరెక్ట్ అంటారు, అది ధర్మం అంటారు.
మరి అది మీ సిద్ధాంతం, అది నా సిద్ధాంతం కరెక్టే కదా! ఇప్పుడు గనక మీరు తలంచుకొని వెళ్ళిపోయారనుకోండి.
ఉమ్. కామెంట్ల వరకేనా లేకపోతే ఏమన్నా అట్లా ఏమైనా చేస్తారా బ్రదర్ మీరు?
ఆ! ఏంటండి?
ఉట్టి కామెంట్లే చేస్తారా లేకపోతే ఇంకా చేస్తారా?
అంటే కామెంట్లంటే నేను నా ధర్మం కోసం ఏదైనా చేస్తాను.
అంటే నేను అనేది ఏంటంటే నేను మీ ధర్మంని గెలిపించడం కోసం ఏమన్నా ఇంకేమన్నా చేస్తారా?
ఆ! హ్మ్. మాకు చేతనైంది చేస్తామండి.
ఉమ్.
రాజ్యాంగబద్ధంగా బతుకుతూ మాకు చేతనైంది చేస్తాం మేము.
మరి రాజ్యాంగబద్ధంగా అంటే మరి రాజ్యాంగంలో అందరూ సమాన హక్కులే, అందరూ సమానంగా ఉండాలని కోరుకుంటున్నారు.
అవునండి. నేనేం సమానం కాదని చెప్పలేదే.
ఉమ్.
వాడు నా దేవుడిని రాళ్ళు రప్పలంటే నీది కాదండి.
మరి సెక్యులర్ అంటున్నారు కదా, మీరు సెక్యులర్ అంటున్నారు కదా.
నా దేవుడిని రాళ్ళు రప్పలు అన్నాడు. నీ దేవుడిని లంజకు పుట్టాడన్న దీంట్లో తప్పేముందండి? వాడు ఆ మాట అనకుండాంటే నేను ఈ మాట అనేవాడిని కాదుగా.
అదే
మీరు ధర్మంగా ఆలోచించండి, న్యాయంగా ఆలోచించండి.
అవును.
వాడు అసలు నా దేవుడి గురించి ఎత్తకపోతే వాడు దేవుడి గురించి ఎత్తాల్సిన అవసరం నాకేంటండి? ఆ పొద్దున్న లెగిస్తే హిందువులు ఇళ్ళకి వస్తారు, అయ్యా మా దేవుడు మీకోసం చచ్చాడు మతం మారండి అయ్యా అని పొద్దున్న లెగిస్తే హిందువులు కొంపల దగ్గర అడుక్కుంటారు. వాడు బతికే బతుకు
దేవుడు ఇస్తారు కానీ ఆయన ఎందుకు కానీ.
మొత్తం హిందూ ధర్మం ప్రకారం బతుకుతున్నాడు. వాళ్ళ భార్య పతివ్రత అని చెప్పుకుంటాడు, వాడు కూతురుకు మంచి సంబంధం రావాలనుకుంటాడు. వాడు కూతురు చీర కట్టుకుంటుంది, వాడు భార్య చీర కట్టుకుంటుంది, పతివ్రత అని చెప్పుకుంటుంది, అన్ని హిందూ ధర్మం ప్రకారం పోతాడు. పొద్దున్న లెగిస్తే రాత్రి చచ్చి పండుకునేదాకా, వాడు పుట్టిన దగ్గర నుంచి చచ్చిన దాకా కూడా హిందూ ధర్మం ప్రకారం బతుకుతుంటాడు.
అవునా, పక్క పెట్టు, పక్క పెట్టు, ఒక నిమిషం, ఒక నిమిషం, పక్క పెట్టు దేవి.
ఏ
అరే ఒక నిమిషం ఆపు, నీళ్లు పడుతున్నాయి దాని మీద. ఆగా.
సరే అర్థమైందా?
చిన్నదా.
వీడు పొద్దున్న లెగిస్తే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అది కుక్క మీద నీళ్లు పడుతున్నాయి. హలో.
ప్రతి క్రైస్తవుడు కూడా భారతదేశంలో హిందూ ధర్మం ప్రకారమే బతుకుతున్నాడండి. అదే మీరు ఫారెన్లో పోతే విచ్చలవిడిగా ఉంటుంది అక్కడ శృంగారం కానీ తాగుడు కానీ అన్ని విచ్చలవిడిగా ఉంటుంది. భారతదేశంలో శృంగారం ఒక భార్య భర్తతో మాత్రమే జీవిస్తుంది. అంటే జీవించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ పర్సంటేజ్ ఒకే భార్య ఒకే భర్త సిద్ధాంతానికి కట్టుబడి ఉంది భారతదేశం. 190 మంది. ఎందుకుంది? హిందూ గ్రంథాల నుంచి వచ్చిన మూలాల ప్రకారం మనందరం ఈరోజు మనం బతుకుతున్నాం. ఇలాంటి హిందూ ధర్మాన్ని వదిలేసి వాడెవడో నీ కోసం చచ్చాడు, నీ కోరికలన్నీ తీరుస్తాడు, నీకు జబ్బు వస్తే తీరుస్తాడు, నీకు డబ్బులు ఇస్తాడు, అప్పుడు పోగొడతాడు. ఎన్ని ఇప్పుడు నూటికి ఇప్పుడు భారతదేశంలో మతం మారిన వాళ్ళు 100కు 100 మంది కూడా బైబిల్ చదివి నచ్చి మతం మారలేదండి. వాడికి ఏదో మంచి జరిగింది, వాళ్ళ అమ్మాయి ఉంది, వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయాలి, యేసయ్యని నమ్ముకుంటే పెళ్లి చేసేస్తాడు, అయిపోయింది. వాడు క్యాన్సర్ వచ్చింది, యేసుని నమ్ముకుంటే క్యాన్సర్ తగ్గిపోయింది. కిడ్నీలు చెడిపోయినాయి, యేసుని నమ్ముకుంటే కిడ్నీలు బాగుపడ్డాయి. 100కు 100 మంది ఇదే పర్సెంట్ మారారండి. నేను చాలా మందితో మాట్లాడి ఇప్పటికి వేల మందితో మాట్లాడి అందరూ ఇదే చెప్తారు, యేసుని నమ్ముకుంటే అది జరిగింది ఇది జరిగిందని. మరి యేసుని నమ్ముకున్న తర్వాత నీకు మరి మళ్ళీ మీ అమ్మగారు బతికే ఉన్నారా? క్యాన్సర్ వచ్చంటే లేదు చచ్చిపోయారు సంవత్సరానికి. ఈ అంతా మరి
అంటే ఏకపత్ని వ్రతుడు ఇప్పుడు మన భారతదేశంలో ఏకపత్ని వ్రతం, ఈ ఒకటే భార్య ఇదన్నీ ఉన్నాయి కదా. భార్యని చట్ట ప్రకారం చేసుకుని ఎన్నైనా చేసుకోవచ్చు, ఎన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.
అర్థం కాలేదండి
మన దేశంలో ఎన్ని జరుగుతున్నాయో తెలుసా మీకు?
సార్. ఇది కలియుగం సార్, అలానే జరగాలి, ధర్మం అది.
మీరు అంటున్నారు కదా, అంటే భారతదేశంలో ఇలాగ ఉంటది మన సంస్కృతి ప్రకారం ఒకటే భార్య ఒకటే అంటారు కదా.
కలియుగం అంటే ఏంటి సార్? సార్ ఒక మాట, ఇప్పుడు మనకి 4 యుగాలు ఉన్నాయి సార్.
ఉమ్,
త్రేతాయుగం, ద్వాపర, కృతయుగం ఫస్ట్, తర్వాత త్రేతాయుగం రావణుడు తర్వాత ద్వాపరయుగం కృష్ణుడు, కలియుగం.
ఉమ్, ఉమ్. ద్వాపరయుగం, కలియుగం.
కలియుగంలో అంతా కూడా అధర్మమే ఉంటుందండి, ధర్మం ఉండదు అసలు కలియుగంలో. మీకు అర్థమైందా?
ఉమ్,
కలియుగం అంటే ఏంటి? ఇది నాలుగో పాదంలో ఉన్నాం. ఈ 4 పాదాల్లో మనం ఈ భూమి ఎప్పుడు అంతరించిపోతే ఎవరికి తెలియదు.
ఉమ్,
ఈ పాపం పండిపోవాలి, పండాలంటే బాగా అక్రమాలు జరగాలి, అన్యాయాలు జరగాలి.
ఉమ్, ఉమ్.
శిశుపాలులాగా 100 తప్పులు చేయాలంటారు.
తప్పదండి. మరి కలియుగంలో మేము నమ్మేది అదే కదా! ఇప్పుడు మేము నమ్ముతుంది అదే.
ఉమ్,
క్రైస్తవులదే పై చేయిగా ఉంటది ప్రతి దాంట్లో కూడా.
ఉమ్,
ఎందుకని? కలియుగం అధర్మం వాళ్ళది ప్రజ్వరిల్లిపోతుంది. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా పై చేయిగా ఉంటది. ప్రపంచం మొత్తం అలానే ఉంటది.
ఉమ్,
అది ధర్మం అండి. మేము నమ్మిన కలియుగ ధర్మం. కానీ మా ప్రయత్నం మేము చేస్తుంటాం. ఉదాహరణకు ఒక మాట చెప్తా నేనండి. ఇప్పుడు ఒక ముని చెరువులో స్నానం చేస్తూ ఉంటాడు. అక్కడ తేలు నీళ్ళలో కొట్టుకెళ్తుంటుంది.
ఉమ్,
దాన్ని తీసి బయట అయిపోతాడు. ఆయన కుడుతుంది అది. మళ్ళీ దాన్ని తీసి బయట అయిపోతే మళ్ళీ కుడుతుంది.
ఉమ్,
అట్లా 5-6 సార్లు వేసిన తర్వాత ఆరోసారి దాన్ని తీసి ఆయన బయట వేస్తాడు. అప్పుడు శిష్యుడు అడుగుతాడు, గురువుగారు ఆ తేలు కదా కుట్టిందంటే, నాయన దాని ధర్మము కుట్టటం, కానీ నా ధర్మం ఏంటి?
ఉమ్.
దాన్ని ఒక జీవిని రక్షించటం. తన ధర్మం అది చేసి నా ధర్మాన్ని నేను చేశానని చెప్పి ఆయన చెప్తాడు. ధర్మం అంటే అలా ఉంటుందండి, చాలా సూక్ష్మంగా ఉంటుంది, అర్థం కాదు మనకు అది. ఇది కలియుగం కాబట్టి జరగాల్సిన పాపాలు, మోసాలు, దోషాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. దాన్ని ఎవ్వడు ఆపలేడు. రోజు రోజు పెరుగుతాయి తప్ప అవి తగ్గటం అంటూ ఉండదు.
మీ నోట్లు
ఏంటండి?
మీ నోటి నుంచే ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పారు.
ఆ!
ఒక
హ్మ్. అవునండి.
బ్రదర్ నేను మళ్ళీ మాట్లాడతాను మళ్ళీ.
చెప్పండి. చెప్పండి. దాంట్లో ఏంటి మీ అబ్జెక్షన్ ఏంటి చెప్పండి, పర్వాలేదు.
కొంచెం ఇంట్లో పని జరుగుతుంది, కొంచెం మళ్ళీ మాట్లాడతాను.
సరే అండి. రైట్.